మంథని మున్సిపల్ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించిన మున్సిపల్ చైర్పర్సన్ పెండ్రి రమా సురేష్ రెడ్డి. స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా ఈ రోజు మున్సిపల్ కార్యాలయము ఆవరణలో అంగన్వాడీ టీచర్స్, మెప్మా ఆర్పిస్, ఏఎన్ఎం, ఆశా వర్కర్స్, విద్యార్థులతో మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పెండ్రి రమ సురేష్ అధ్యక్షతన కమిషనర్ శ్రీ గుట్టల మల్లికార్జున స్వామి సమావేశాన్ని నిర్వహించి మున్సిపల్ కార్యాలయం నుండి బస్ డిపో రోడ్డు వరకు వెళ్లి అంబేద్కర్ చౌరస్తాలో అందరూ కలిసి మానవహారంగా ఏర్పడి స్వచ్ఛదనం పచ్చదనం ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. అలాగే అయ్యప్ప గుడి ఆవరణలో మొక్కలు నాటడం జరిగింది. కాకతీయ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి స్వచ్ఛత పాటించాలని, అలాగే ఇంటికో 2 చెట్లు నాటి పచ్చదనం పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Shri V Hanuma Nayak RDO, Shri Sripathi Banaiah municipal vice chairman, కౌన్సిలర్లు శ్రీమతి శ్రీ గుండా విజయలక్ష్మి, పాపారావు, శ్రీ కుర్రలింగయ్య, శ్రీమతి శ్రీ నక్క నాగేంద్ర, శంకర్, శ్రీమతి శ్రీ కొట్టే పద్మ, రమేష్, శ్రీ వి కె రవి, శ్రీమతి శ్రీ వేముల లక్ష్మి, సమ్మయ్య మరియు శ్రీ కొత్త శ్రీనివాస్ సింగిల్ విండో చైర్మన్, శ్రీ కొండ శంకర్ మాజీ ఎంపీపీ గార్లు, పలువురు నాయకులు, అధికారులు, MEPMA RPs, ANM, ASHA workers, anganwadi teachers.
కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న విధంగా మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, మన IT minister Sridhar Babu గారి ఆదేశాల మేరకు మనము పచ్చదనము స్వచ్ఛదనము కార్యక్రమం తీసుకుంటున్నాము. మన ఇళ్లలో కూడా అంటే ఇంటి నుండే మొదలుపెట్టి ఇంటికి 6 మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, అదే విధంగా రోడ్డుకు ఇరువైపులా కూడా మొక్కలు నాటాలని మీరందరూ కూడా మాకు సహకరిస్తూ మాతో పాటు మీరు కూడా పాల్గొనాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాము. ఇదే విధంగా మన రోడ్ల పైన కూడా గుంతలున్న దగ్గర ఇప్పుడు వర్షాకాల దృష్ట్యా మనం సీజనల్ వ్యాధులు రాకుండా ముందస్తు చర్యలు చేపట్టడం జరిగింది. అదే విధంగా ఎక్కడైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.